Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ తొమ్మిదవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలను సృష్టించేందుకు లాజిస్టిక్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది? Correct answer Maharashtra. Maharashtra ప్రభుత్వం లాజిస్టిక్స్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును ఆమోదించింది. ఇది రెండు వందల కంటే ఎక్కువ లాజిస్టిక్స్ పార్కులు, కాంప్లెక్స్లు మరియు టెర్మినల్స్ను స్థాపించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీని ద్వారా సుమారుగా ఐదు లక్షల కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని భావిస్తున్నారు. ఇరవై ఐదు జిల్లాల నోడ్లు, ఐదు ప్రాంతీయ హబ్బులు మరియు రాష్ట్ర, జాతీయ మరియు అంతర్జాతీయ లాజిస్టిక్ హబ్బులతో సహా పదివేల ఎకరాల లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి చేయడం ఈ విధానం లక్ష్యము. ఇది హైటెక్ లాజిస్టిక్స్ని ప్రోత్సహిస్తుంది. A I, blockchain, robotics, automation, lot మరియు డ్రోన్లను ప్రోత్సహిస్తుంది. స్థానిక యువతకు సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ఉద్యోగాలను సృష్టిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల కవా ఉమెన్స్ వాలీబాల్ నేషన్స్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగును ఏ దేశం గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. కాఠ్మండ్లో జరిగిన కవా ఉమెన్స్ వాలీబాల్ నేషన్స్ లీగ్ ఫైనల్లో నేపాల్ను మూడు రెండుతో ఓడించిన భారత్ విజేతగా నిలిచింది. ఈ విజయంతో లీగ్లో భారత్కు రెండో టైటిల్ నిలిచింది. లీగ్ దశలో గతంలో నేపాల్ చేతిలో ఓడిన ఫైనల్లో భారత్ ఛాంపియన్షిప్ ఖాయం చేసుకుంది. ఫైనల్ మ్యాచ్లో ఇరు జట్ల మధ్య అధిక పోటీ మరియు నైపుణ్యం కనిపించింది. ఈ టోర్నీలో భారత్ స్వర్ణం, నేపాల్ రజతం, ఇరాన్ కాంస్యంతో సరిపెట్టుకున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన శ్రీ బాబా బుద్ధ అమర్నాథ్ ఆలయం జమ్మూ కాశ్మీర్లోని ఏ లోయలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ లోరన్ లోయ. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో పది రోజుల శ్రీ బాబా బుద్ధ అమర్నాథ్ యాత్ర ఆగస్టు ఎనిమిదిన ప్రారంభమైంది. ఆగస్టు పంతొమ్మిదిన సావన్ పూర్ణిమ మరియు రక్షాబంధన్తో ముగుస్తుంది. మొదటి బ్యాచ్ యాత్రికులు కట్టుదిట్టమైన భద్రత మధ్య జమ్మూ నుండి బయలుదేరారు. కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి దాదాపుగా ఏడు వందల మంది యాత్రికులు పాల్గొంటున్నారు. ఈ ఆలయం జమ్మూ నుండి రెండు వందల తొంభై కిలోమీటర్ల సముద్ర మట్టానికి నాలుగు వేల ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంది మరియు చుట్టూ లోరాన్ లోయ ఉంది. అనంతనాగ్లోని బాబా అమర్నాథ్ యాత్రకు ముందు బాబా బుద్ధ అమర్నాథ్ను సందర్శించడం చాలా అవసరము.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తలో చూసిన వక్ఫ్ అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం దేవుని పేరు మీద అంకితం చేయబడిన ఆస్తి. ముస్లిమేతర వ్యక్తులు మరియు ముస్లింల మహిళలను వక్ఫ్ సంస్థలు చేర్చాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టాన్ని సవరించే వివాదాస్పద బిల్లు లోక్సభలో సమ సమర్పించబడుతుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు వక్ఫ్ చట్టం వక్ఫ్ను మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేసిన ఆస్తిగా నిర్వహించింది. ఇది దస్తావేజు లేదా దీర్ఘకాలిక వినియోగం మరియు మసీదులు మరియు పాఠశాలలు వంటి నిధుల సంస్థల ద్వారా స్థాపించబడుతుంది. వక్ఫ్లు బదిలీ చేయలేనివి, శాశ్వతమైనవి మరియు వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం మతవలి ద్వారా నిర్వహించబడతాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో ఎన్ని మీటర్లు త్రో చేసి నీరజ్ చోప్రా రజతం సాధించారు? కరెక్ట్ ఆన్సర్ ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్లు. ప్రస్తుత Olympic champion Neeraj Chopra Paris ఒలింపిక్స్లో అద్భుతమైన ప్రదర్శన చేసి పురుషుల జావెలిన్ త్రో ఈవెంట్లో రజత పతకం సాధించాడు. చోప్రా ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్లు విసిరి రన్నరప్ స్థానాన్ని దక్కించుకున్నాడు. కానీ అతను తన టైటిల్ను కాపాడుకోలేకపోయాడు. ఎందుకంటే పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీం తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు మీటర్లు విసిరి ఒలింపిక్ రికార్డును బద్దలు కొట్టాడు. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలో దిగిన చోప్రా రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించిన ప్రదర్శనను పునరావృతం చేయలేకపోయాడు. ఏదేమైనా అతను రజత పతకం సాధించడం ఇప్పటికీ చెప్పుకోదగిన విజయము. ఎందుకంటే అతను ప్రపంచంలోని ప్రధాన జావెలిన్ త్రో త్రోయర్లో ఒకరిగా తనను తాను స్థిరపరచుకున్నాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో భారత పురుషుల హాకీ జట్టు ఏ దేశం జట్టును ఓడించి కాంస్యం సాధించింది? Correct answer Spain. ఉత్కంఠభరితమైన ఎన్కౌంటర్లో పారిస్లోని వైట్స్ do మనోయిర్ స్టేడియంలో గురువారం జరిగిన మూడో స్థానం కోసం జరిగిన మ్యాచ్లో భారత పురుషుల హాకీ జట్టు రెండు ఒకటితో స్పెయిన్ను ఓడించి పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో కాంస్య పతకాన్ని ఖాయం చేసుకుంది. ఈ విజయం భారత హాకీకి ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు మ్యూనిచ్ గేమ్స్ తర్వాత జట్టు తన మొదటి బ్యాక్ టు బ్యాక్ ఒలింపిక్ పతకం సాధించింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ ఆదివాసీల అంతర్జాతీయ దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆగస్ట్ తొమ్మిది. ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కార్యక్రమము. ఇది ప్రపంచవ్యాప్తంగా స్థానిక సమాజాల ప్రత్యేక సంస్కృతులు, సవాళ్ళు మరియు సహకారాలపై దృష్టి పెడుతుంది. మనం రెండు వేల ఇరవై నాలుగు వేడుకను సమీపిస్తున్నప్పుడు ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మరియు స్థానిక హక్కులను ప్రోత్సహించడంలో మరియు సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించడంలో దాని ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యము. ప్రపంచ ఆదివాసుల అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏటా ఆగస్టు తొమ్మిదిన జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ముఖ్యమైన రోజు శుక్రవారం వస్తుంది. ఇది వారాంతంలో విస్తృతమైన ఈవెంట్లు మరియు చర్చలకు అవకాశం కల్పిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ స్వచ్ఛంద ఐసోలేషన్ మరియు ప్రారంభ సంప్రదింపులలో స్థానిక ప్రజల హక్కులను పరిరక్షించడం. పరిమితమైన లేదా బయటి ప్రపంచంతో సంబంధం లేని స్థానిక సమూహాల హక్కులు మరియు శ్రేయస్సులను కాపాడాల్సిన కీలకమైన అవసరాన్ని ఈ ఫోకస్ హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నాగసాకి డే ఈరోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆగస్ట్ తొమ్మిది. మానవ చరిత్రలో అత్యంత వినాశనకరమైన సంఘటనలో ఒకటైన రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్లోని నాగసాకిపై అణుబాంబు దాడి గుర్తును చేసే వార్షిక వేడుక నాగసాకి దినోత్సవం. ఈ గంభీరమైన సందర్భం అణుయుద్ధం యొక్క విపత్కర పరిణామాలను శక్తివంతమైన గుర్తుగా పనిచేస్తుంది మరియు ప్రపంచ శాంతి మరియు నిరా నిరాయుధీకరణ ప్రయత్నాల యొక్క కీలకమైన ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో అణుబాంబు దాడి జరిగిన ఖచ్చితమైన తేదీని సూచిస్తూ ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన నాగసాకి దినోత్సవాన్ని స్మరించుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ముఖ్యమైన రోజు శుక్రవారం నాడు వస్తుంది. ఇది వారాంతంలో విస్తృతమైన ప్రతిబింబం మరియు స్మరణకు అవకాశం కల్పిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించిన భారత రెజ్లర్ ఎవరు? Correct answer Vinesh Phogat. Paris Olympics రెండు వేల ఇరవై నాలుగులో ఘోర పరాజయం తర్వాత భారత రెజ్లర్లో ఒకరైన వినేష్ ఫోగట్ క్రీడలకు వీడ్కోలు పలికింది. ఒలింపిక్ రెజ్లింగ్ పోటీల చివరి దశలో చోటు చేసుకున్న వరుస దురదృష్టకర సంఘటనల నేపథ్యంలో ఈ ప్రకటన వెలువడింది. ఆమె యాభై కిలోల బంగారు పతక పోరులో ఉదయం ఫోగట్ వంద గ్రాముల అధిక బరువుతో ఉన్నట్లు గుర్తించబడింది. ఇది ఆమె పోటీ నుండి వెంటనే అనర్హతను దారితీసింది. టోర్నమెంట్ అంతటా తన బరువును నిర్వహించడంలో ఫోగట్ మునుపటి విజయాన్ని అందించిన ఈ షాకింగ్ పరిణామం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.